మర్యాద గురించి నువ్వు నేర్పద్దు జాఫర్ అన్నా. అన్నగారి అన్నగారి నిజస్వరూపం చూపిస్తాను చూడండి సార్. రండి సార్, మంజునాథ్ సార్. అదనా ఇది చూడండి, ఇది చూడండి, సాక్ష్యాధారాలు చూడు గోవిందు.
ముందర పెట్టు.
మంజునాథ్ తుమ్మపాలెం, పూతలపట్టు నియోజకవర్గం. ఆయనకి ఈడ జాగా ఇచ్చినాడు. ఎంతకి ఇచ్చినాడన్నా?
మూడు ఎనభై ఇచ్చినారు సార్. మూడు ఎనభై మూడు లక్షల ఎనభై వేలు
మూడు లక్షల ఎనభై వేలకి ఇచ్చినాడు. ఎవరు ఇచ్చినారు మా?
వీళ్ళు ఇచ్చినారు నాకు.
వీళ్ళంటే
గోవిందన్న వాళ్ళు వాళ్ళ మధ్యవర్తులు
నువ్వు అట్లా కాదు, నీకు డబ్బులు ఎవరి చేతిలో ఇచ్చినావు?
ఆయన గోవిందన్న దగ్గర డబ్బులు చేసిండేది వాళ్ళే ఆయన మళ్ళా.
ఆహా, మళ్ళా నేను పోయి ఎవరనైనా నీకు తుంపాలమోడు ఏడు జాగా ఇచ్చిండేది పూతలపట్టు నియోజకవర్గంలో కూడా పలమనేరు నియోజకవర్గంలో ఇచ్చేస్తారా జాగాలో అనుకుని పోయి జాగా ఆపినాను. అప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసి శ్రీధర్ ఆ జాగాను వదిలే అని చెప్పలేదా? రా కాణిపాకంలో సత్యం చేస్తాం, రా కాణిపాకంలో సత్యం చేస్తాం. నువ్వు పోయి కూర్చో నాయన. చంద్రమ్మ రామ్మ.
ఆ, జాగా ఆ జాగా ఈ మాదిరి కట్టుకొని ఉంటే మళ్ళీ ఇట్లా
ఒక నిమిషం.
ఈ మాదిరి కట్టింటే వచ్చి జేసీబీని పెట్టి మళ్ళీ మాదిరి తవ్వేసినాడు. తవ్వేసి నాకు ఇంటికి పోయేది ఇది ఇల్లు వచ్చేదానికి దారి లేకన్నా మూడు రోజులు ఇంట్లోనే ఉండిపోయినాను.
ఇది
జాఫర్
ఒరిజినల్ డాక్యుమెంట్ అమ్మది.
పోలీస్ స్టేషన్లో నన్ను నా కొడుకుని పెట్టి పోలీసు వాళ్ళని కడగాల కాడ పెట్టి కడగాలు లేపించినాడు.
నిన్నేమన్నాడు? పెట్రోల్ కృష్ణాలు పోసుకుంటా
కృష్ణాలు పోసి అంటించుకొని నేను చచ్చిపోతాను, నా జాగా పోతే నా ఇంటికి దారి లేదు ఉంటే ఐదు లీటర్ కృష్ణాలు తీసిస్తా అంటించుకొని చచ్చిపోని చెప్పినాడు.
ఇట్లా నువ్వు నువ్వు రా స్వామి.
జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఖాళీ స్థలాలు ఇచ్చినప్పుడు దగ్గరుండి కొలతేసిన డబ్బునిచ్చి కానీ నేను ఆడే ఉన్నాను. నాకు ఇల్లు ఇచ్చినాడు. ఆ ఇల్లు కట్టి లోన్ ఇచ్చినారు. మోల్డింగ్ వేసిన తర్వాత వేసేటప్పుడు వచ్చి మళ్ళీ అబ్జెక్షన్ పైన వైర్ ఉంది పక్కకు వేసుకోమన్నారు. ఆ జాగా నా గురించి నేనే వాడుకుంటా ఉన్నాను. అదే ఎంఆర్ఓ నాకు పట్టా ఇచ్చినాడు రెండు వేల ఆరులో. దాన్ని ఆక్రమించుకోవాలని ఎంతెంతో ట్రై చేసినాడు. జేసీబీ తెచ్చి నా జాగాలో జెండా నాటి ఏమో చేసినాడు. కానీ నేనేం భయపడలేదు. నా వెనకాల ఖాళీ జాగా ఉంటే దాన్ని రెండు లక్షల రూపాయలు నాకే అమ్మినారు. మహేష్ గారు అని చెంచా వెనకంటి పెట్టుకుంటాడు ఎప్పుడు. వాడు వచ్చి డబ్బు తీసుకొని మొన్న గారు చెప్పినాడని అమ్మినారు.
వాళ్ళదేముంటుంది నా డబ్బు పోయే చేరే చోట చేరుతుంది.
ఎక్కువ చేరిండేది మహేష్ మొన్న అనే వాళ్ళ ద్వారా చేసి ఆయన చేరింటది. నన్ను నా అన్న కూతురికి గడ్డూరులో ఒక ఒక సెంట్ పట్టా ఇస్తే దాన్ని తీసుకొని రెండు జాగాలు ఇచ్చినాడు, రెండు సెంట్లు ఈ పెద్ద వైర్ల కింద. ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయల లక్షల క్యాష్ నేనే ఇచ్చాను. ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయలు రెండు పట్టాలకి ఒక వ్యాపారం దగ్గరికి ఇచ్చి పంపించినాం వేణు ద్వారా. ఒక పట్టా ఇచ్చినా కానీ ఇంకోటి ఏమంటే గవర్నమెంట్ మారిపోయింది, మీరు ఆ టేబుల్ మీద ఉంటుంది ఎత్తుకోండి అంటారు. నన్ను ఎంతెంతో హెరాస్మెంట్ చేసి నా జాగాని తీసుకోవాలని చూసినాడు కాలా, కానీ ఆ జెండా దిమ్మ కట్టినాడు వచ్చి. ఈసారి ఎలక్షన్లో ఒక్క సీటు కాదా గంట ఊర్లో వచ్చి ఏమేమి చెప్తాడు చేయమను, నేను నా ముగ్గురు కొడుకులు ప్రచారం చేస్తాము, వాని వల్ల అయితే ఒక సీటు గెలుచుకోమను. జై శ్రీరామ్.
ఇప్పుడు.